Hi, good evening friends, Sripathi Nirmala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తోటలో చిన్న చిన్న పురుగులు, గొంగళి పురుగులు, ఆ తర్వాత ఆకు పురుగులు అన్నీ వచ్చేసాయండి. దానికి పుల్ల మజ్జిగ కొడదామని వారం నుంచి పెరుగు బయట పెట్టి, ఇదిగోండి ఒకసారి చూడండి, కాస్త డైల్యూట్ చేశాను. స్ప్రేయర్ ఆల్రెడీ ఉంది నాకు. ఈ స్ప్రేయర్లో పోసి స్ప్రే చేయాలండి. ఇక్కడ చూడండి, బెండ, ఈ బీర బీర బాగా పిందెలు వచ్చాయండి. హాయ్ చూడు చూడు చూడండి. అదే అండి చూడండి, దూరం నుంచి మా మనవడు మనవరాలు అక్కడి నుంచి ఆ పక్క మిద్ది మీద నుంచి నన్ను పిలుస్తూ ఉంటారు ఈవినింగ్స్ అయితే. హాయ్ హాయ్, చూసారా పిల్లలు ఆ మిద్ది నుంచి ఎలా నన్ను పలకరిస్తున్నారు. Hi hi. Okay, బాగా పురుగులు పడుతుంది ఇటు కూడా. అయ్యో ఇక్కడ చూడండి, కాకర బాగా 4-5 కాయలు ఇవాళ కోసానండి. ఆల్మోస్ట్ ఎండిపోతా వస్తుంది కాకర పాది. ఈ టొమాటోలకి, బెండకి, ఇక్కడ కాకరకి.
ఐషు.
ఇక్కడ చూడండి స్వీట్ పొటాటో రెడ్, ఇదంతా కూడా పురుగు పురుగు గుట్టేస్తా ఉందండి. మా ఐషు చూడండి, ఇదంతా పురుగు గుట్టేస్తా ఉంది. ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి రెడ్ పొటాటో ఎంత బాగా వచ్చింది ఫ్రెష్గా, అంత పురుగు కొడుతుంది. ఈ కరివేపాకు చూడండి, ఈ చామంతులు కూడా, ఇటువైపు మందార, ఈ ఫ్లవర్ జోన్ అంతా కూడా చూడండి ఎలా పురుగులు పురుగులు చేస్తా ఉన్నాయండి.
కర్మఫలములను త్యజించిన వాడే త్యాగి అని చెప్పబడుతున్నాడు.
ఇక్కడ వంగ చెట్లు అండి. ఈ వంగ చెట్లు అన్నింటికి కూడా కొట్టేద్దాం. మాకు సాయంత్రం అయితే పక్కన గీతాశ్రమం ఉందండి. 5 గంటలకు నేను రోజు గార్డెన్లోకి వస్తాను. కరెక్ట్గా వాళ్ళు 5 గంటలకి భగవద్గీత చెప్తా ఉంటారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, వాళ్ళు వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటారు. అది ఒక టైం పాస్ మాకు.
నా గొంతేమో లౌడ్ స్పీకరు, మీకు గట్టిగా అరిసేసి చెప్తూ ఉంటాను. ఓకే అండి, బయట నిమ్మ ఆరెంజ్ ఉన్నాయి, వాటికి కొడదామా? ఇదండి చెర్రీ టమాటో చూడండి, ఒకే ఒక్క మొక్క చెర్రీ టమాటో ఉందండి. ఒక్కటున్నా చాలు, బిడ్డ బంగారంగా కాస్తా ఉంది. ఇక్కడ చూడండి, వెరీ నైస్ కదండి. ఒక్క చెట్టు ఉన్నా కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇక్కడ ఒక టమాటో చూడండి. ఓకే, బయటకు వెళ్దాం. ఓ, నీకు రెడ్ కలర్ ఉంచండి. తినేనా తీ ఐషు, ఐషు ప్లీజ్ ఐషు. ఇది రెడ్ కలర్ నుంచి ఇప్పుడే ఫ్లవర్స్ వస్తా ఉంది చూడండి నాకు. ఇటు పక్క చూడండి ఎన్ని ఎన్ని పాటలు మిక్సింగ్ చేసి పెట్టాను. ఇదిగోండి, ఇది 2 ఏళ్ళు అవుతుందండి ఈ ఆరెంజ్. దీనికే బాగా స్ప్రే చేయాలి. ఆకులంతా చుక్కలు చుక్కలు వచ్చేసిందండి. చూసారా ఈ నిమ్మ చెట్టుకి ఎంత చక్క పూతలు వచ్చాయి. నేను పాట్ మార్చానండి, రూట్ బాండ్ అయిపోయిందని పాట్ మార్చాను. అందువల్ల మళ్ళీ పూతలు ఎక్కడ పోయినా తెలియదు.
శరీరము, కర్త, రూపము, ప్రాణాదుల వ్యాపారములు దైవము
దోమతెరలు, మెషులు ఎన్ని ఉన్నాయో, ఎన్నున్నా అది చేసే పని చేస్తానే ఉన్నాయండి ఆ కోతులు. ఆయుష్, ఈ కరివేపాకు చెట్టు ఏమో ఫ్రెష్గా లేదు. ఇంకా
కర్మలన్నీ ఈ ఐదు కారణముల చేత స్ఫురించుచుండగా బుద్ధి సంస్కారహీనత చేత
అడ్డంగా ఫోటోలు.
కర్మలు స్ఫురింపదగునవి కావు.
ఫ్రెండ్స్ చూడండి, ఎక్కువ ఈ కాకర చూడండి ఆకులు ఎలా ఉన్నాయో.
ఈ కర్మలను కూడా ఆసక్తిని ఫలములను
ఎక్కువ ఈ కాకర అండి ఈ విధంగా వచ్చేసింది. చూడండి, అమ్మ బాబోయ్, ఇలా రివర్స్ నాకే వస్తుందండి, గాలి ఇటువే పెడతా ఉంది. ఈ పుల్ల మజ్జిగ కొట్టడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. బెండ చెట్లు కూడా బాగా ఇవాళ అందుకే దీన్ని కొట్టేస్తున్నా. అలాగే మిర్చి కూడా కొడదాం.
టమేటా, అటువైపు కాకర చూడండి ఎలా ఉందో, దాని వైపు వెళ్దామా? ఇది మోసుకొని పోవడమే పెద్ద కష్టం అండి.